Hello everyone, welcome to Keerthiworld. ఈ వీడియోలో నేను మరి ఒక మంచి కథతో మీ ముందుకైతే వచ్చాను. వీడియో చివరి వరకు చూసి కథ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అనగనగా ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతడికి కోట్ల ఆస్తి ఉంది. పిల్లికి కూడా భిక్షం పెట్టకుండా, తనకంటూ కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా, కావాల్సింది తినకుండా, ఎంత ఆస్తి ఉన్నా చాలా పిసినారిగా ఉండేవాడు. డబ్బులు ఉన్నాయన్న మాటే కానీ డబ్బులు లేని పేదవాడిలా బ్రతికేవాడు. పెద్ద ఇల్లు ఉన్నా పట్టె పరుపులు మీద పడుకుంటే ఎక్కడ అరిగిపోతాయోనని కటిక నేల మీదనే పడుకునేవాడు. పెళ్లి చేసుకుంటే భార్య వస్తే ఖర్చు ఎక్కువ అవుతుందని పెళ్లి కూడా చేసుకోకుండా ఉన్నాడు. ఇది ఇలా ఉండగా ఒకానొకనాడు తన ఇంటి తలుపును ఎవరో తట్టిన శబ్దం వచ్చింది. తలుపు తీసి చూడగా ఎదురుగా యమధర్మరాజు వచ్చి నిలబడ్డాడు. యమధర్మరాజును చూడగానే ధనవంతుడికి చాలా భయం వేసింది. యమధర్మరాజు వచ్చి రాగానే పద వెళ్దాం అన్నాడు. ఎక్కడికి అన్నాడు. నీ ఆయుష్ తీరిపోయింది, నాతో వచ్చేయ్ అన్నాడు. అంతే, ఒక్కసారిగా ధనవంతుడికి భూమి కంపించినట్లయింది. ఆలోచనలో పడ్డాడు. నేను ఏమీ అనుభవించలేదు, ఇప్పుడు ఎలా అని ఒక్క నిమిషం స్వామి మళ్ళీ వస్తానని రూములోకి వెళ్ళాడు. రూములో ఉండే ధనాన్నంతా తీసుకువచ్చి యమధర్మరాజుకు ఇచ్చాడు. ఈ ధనాన్ని తీసుకొని నాకు ఆయుష్నివ్వండి అని అడిగాడు. యమధర్మరాజు వెంటనే నవ్వి, ఈ డబ్బుతో ఒక్కరోజు కూడా కొనలేవు అన్నాడు. ధనవంతుడికి ఏమి చెయ్యాలో తోచలేదు. మళ్ళీ ఆలోచనలో పడ్డాడు. అయితే స్వామి, నాకు ఒక్క నిమిషము గడువు ఇవ్వండి, ఇప్పుడే వస్తాను అని చెప్పి తను గదిలోకి వెళ్ళి ఒక లెటర్ అయితే రాశాడు. అందులో ఏం రాశాడంటే, ఈ డబ్బులు ఎవరికైతే దొరుకుతాయో వారు నాలాగా జీవితాన్ని వృధా చేసుకోకుండా ప్రతి క్షణాన్ని ఆనందంగా జీవించండి అని రాశాడు. అలా రాసి తన దగ్గర ఉండే ధనాన్ని, ఆ ఉత్తరాన్ని బయటికి విసిరేశాడు. నేను సంపాదించిన ఈ ధనం నాకు ఉపయోగపడేలా నేను చేసుకోలేదు, కనీసం ఏ ఒక్కరికి ఉపయోగపడినా నాకు సంతోషమే అని అనుకున్నాడు. ఇదేనండి కథ. డబ్బు అనేది కనీస అవసరాలను తీర్చడానికే తప్ప దానివల్ల సంతోషాన్ని కొనలేము. కాబట్టి డబ్బు మోజులో పడి జీవితాన్ని ఆస్వాదించకుండా, డబ్బు డబ్బు అని పరిగెత్తకుండా ప్రతిరోజు ప్రతి క్షణాన్ని మీకు నచ్చినట్లుగా ఆస్వాదిస్తూ సంతోషంగా ఉంటూ మీకు నచ్చిన వాళ్ళతో ఉంటూ మీ సమయాన్ని గడుపుతారని ఆశిస్తున్నాను. కథ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.